మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి Aarush Eduzone the best course అయితే తీసుకొచ్చింది. స్టేట్లోనే the best faculties, legendary faculties ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనం ఈ క్లాసెస్ అయితే తీసుకున్నాం. మరి ఒక్కో సబ్జెక్ట్కి ఒక్కొక్క నిష్ణాతుడైనటువంటి ఫ్యాకల్టీస్తో, అంటే అన్ని సబ్జెక్ట్స్ ఒకరే చెప్పి ఆల్ ఇన్ వన్ ఫ్యాకల్టీస్ మన యాప్లో కానీ ఎప్పుడు మనం ఎంకరేజ్ చేయమది. అట్లా కాకుండా ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క నిష్ణాతుడైనటువంటి ఫ్యాకల్టీస్తో మనం ఈ కోర్స్ అయితే తీసుకొచ్చాం. మరి ఇక్కడ ఫ్యాకల్టీస్ వివరాలు ఇస్తున్నాం కేవలం 499 రూపీస్కి. నిరుపేద విద్యార్థులకు అందుబాటులో ఉండాలని ఈ కోర్స్ ఇంత తక్కువ ప్రైస్కి అయితే తీసుకొచ్చాము. కొంతమంది కామెంట్ చేస్తుంటారు 500కి 1000 రూపాయలకి ఇచ్చే కోర్సెస్ కాదు, వేలకు వేలు పెట్టి మా కోర్సులే తీసుకోండి అని చెప్పి. అట్లా కాదు, కాస్ట్ తక్కువైనా బెస్ట్ ఫ్యాకల్టీస్తో మనం కోర్స్ తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఉపయోగించుకోండి. డెమోస్ చూడండి, ఈ ఫ్యాకల్టీస్ తెలుసుకోండి వీళ్ళ గురించి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి ఈ క్లాసులో మనం ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ భూ సంస్కరణలు అనే టాపిక్లో చాలా ముఖ్యమైన కాన్సెప్ట్స్ అన్నింటినీ కవర్ చేసే విధంగా MCQs రూపంలో మనం ఈ క్లాస్ అయితే చేస్తున్నాం. కాబట్టి ఎవరైతే APPSC group 2 prepare అవుతున్నారో మీకు చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ క్లాస్. కాబట్టి ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్కి మీరు నేను ఆన్సర్ చెప్పకముందే మీకు ఆన్సర్ ఎన్ని క్వశ్చన్స్కి తెలుసు అనేటువంటి దాన్ని ఖచ్చితంగా కింద మీరు కామెంట్ అయితే చేయండి. మీ స్కోర్ ఎంత వచ్చింది అనేటువంటిది అయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మనకు Aarush Eduzone మెంటార్షిప్ అయితే తీసుకొచ్చింది. ఎకానమీకి సంబంధించి 1000 రూపీస్కి కంప్లీట్ మెంటార్షిప్ ఉంటుంది. క్లాసెస్, మెటీరియల్స్, బిట్ బ్యాంక్స్, ప్రతిరోజు షెడ్యూల్, టెస్ట్కి ఎక్స్ప్లెనేషన్, A to Z మనం ఎకానమీలో ఫుల్ స్కోర్ చేసే విధంగా మనం ఈ ప్రోగ్రామ్ అయితే తీసుకొస్తున్నాం. ఉగాది నుంచి ఇది స్టార్ట్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో మరి ఇక్కడ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో జమీందారీ వ్యవస్థకు సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో సరికానటువంటి స్టేట్మెంట్ ఏది? మరి ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో జమీందారీ వ్యవస్థ ఉండేది. బ్రిటిష్ వారు జమీందారీ వ్యవస్థ, మహల్వారి వ్యవస్థ, రైతువారి వ్యవస్థ అనేటువంటి మూడు సిస్టమ్స్ని మనకి తీసుకొచ్చారు. దేనికోసం అంటే ట్యాక్స్ కలెక్ట్ చేయడం కోసం. బట్ ఈ మూడు సిస్టమ్స్లో కొన్ని పాజిటివ్ అంశాలు ఉన్నప్పటికీ కూడా రైతులైతే తీవ్రమైనటువంటి దోపిడీకి గురయ్యారని తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ సిస్టమ్స్ని మనకి ఫైనల్గా అబాలిష్ చేశారు. ఈ భూ సంస్కరణలో భాగంగా ఈ సిస్టమ్స్ని అబాలిష్ చేయడం కూడా భూ సంస్కరణలో ఒక భాగంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జమీందారీ వ్యవస్థ అనేటువంటి ఉండేది. దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్ ఉన్నాయి. ఈ 4 స్టేట్మెంట్స్లో సరికాని స్టేట్మెంట్ ఏది అనేటువంటిది ఐడెంటిఫై చేయండి అన్నారు. సో ఇక్కడ చూస్తే ఫస్ట్ స్టేట్మెంట్ వచ్చి 1802 సంవత్సరంలో ఆంధ్ర ప్రాంతంలో రాయలసీమ ప్రాంతంలో మొట్టమొదటిగా మనకి జమీందారీ వ్యవస్థను ప్రవేశపెట్టారు. రాయలసీమ ప్రాంతంలో జమీందారీ వ్యవస్థను 1802లో ప్రవేశపెట్టారు అనేటువంటిది ఒక స్టేట్మెంట్. అయితే ఈ శిస్తును వసూలు చేసేటువంటి అధికారం కలిగి ఉన్నటువంటి వారు ఎవరైతే భూస్వామి ఉన్నాడో అతన్నే జమీందార్ అని పిలిచేవారు అనేటువంటిది రెండో స్టేట్మెంట్. మూడో స్టేట్మెంట్, జమీందారుల కంట్రోల్లో ఉన్నటువంటి భూముల్ని ఆ రోజుల్లో ఎస్టేట్ భూములు అని పిలిచేవారు. అదేవిధంగా వ్యవసాయ అభివృద్ధికి ఎటువంటి చర్యలు కూడా తీసుకోకుండా రైతుల దగ్గర నుంచి భారీగా శిస్తును నగదు రూపంలో ఎక్కువగా వసూలు చేసేవారు అనేటువంటిది ఇక్కడ మరొక స్టేట్మెంట్ ఇచ్చాడు. But out of the statements ఒక స్టేట్మెంట్ రాంగ్ ఉంది, ఆ స్టేట్మెంట్ ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నాడు. మరి ఇక్కడ చూస్తే మనకు 1802 రాయలసీమ ప్రాంతంలో కాదు, ఫస్ట్ కోస్తా ప్రాంతంలో దీన్ని తీసుకొచ్చారండి. 1802లో కోస్తా ఆంధ్ర ప్రాంతంలో జమీందారీ సిస్టమ్ని ఇంట్రడ్యూస్ చేశారు. సో ఏ రాంగ్ ఉంది. శిస్తును వసూలు చేసే అధికారిని జమీందారు అంటారు కాబట్టి అది కరెక్టే. అతని కంట్రోల్లో ఉన్న భూముల్ని ఎస్టేట్ భూములు అనేవారు, అది కూడా కరెక్టే. వ్యవసాయ అభివృద్ధికి ఏమాత్రం కూడా వీళ్ళు చర్యలు తీసుకోలేదు. శిస్తుని నగదు రూపంలో కలెక్ట్ చేయడం ఇది కూడా కరెక్టే. కాబట్టి ఏ మాత్రమే సరైనది అంటే మీనింగ్ ఏంటంటే ఏ మాత్రమే ఇక్కడ సరికానటువంటి ఆన్సర్ అని. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్ర ప్రాంత రాజులు మరియు బ్రిటిష్ ప్రభుత్వాలు కొన్ని గ్రామాలను బహుమతుల రూపంలో పండితులకు కానీ బ్రాహ్మణులకు కానీ కులవృత్తులు వారి పండితులకి బ్రాహ్మణులకి కులవృత్తుల వారికి ఆంధ్ర ప్రాంతంలో పరిపాలించేటువంటి రాజులు కానీ ఆ తర్వాత పరిపాలించినటువంటి బ్రిటిష్ వారు కానీ భూములు వాళ్ళకి గిఫ్ట్లుగా ఇచ్చేవారు. అలా ఇచ్చినటువంటి భూములను ఇనాం భూములు అంటారు. దీన్నే మొగసా భూములు అని కూడా అంటారు. అదేవిధంగా మొత్తం ఆంధ్ర ప్రాంతంలో మొత్తం చూసుకుంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి 10 లక్షల ఎకరాలు ఇలాంటి మొగసా భూములు లేదా ఇనాం భూములు అనేటువంటివి మనకు స్వతంత్రం రాకముందు ఉన్నాయి. ఇలాంటి భూముల్ని ఈ భూములు ఎవరి ఆధీనంలో ఉంటాయో వాళ్ళని ఇనాందారులు అని అంటారు అని ఒక స్టేట్మెంట్ అండి. ఫస్ట్ స్టేట్మెంట్ ఏంటంటే ఎవరైతే పండితులు అదేవిధంగా పురోహితులు బ్రాహ్మణులు కులవృత్తులు వారు ఉన్నారో వాళ్ళు రాజుల దగ్గర మెప్పు పొందినప్పుడు వాళ్ళు గిఫ్ట్ రూపంలో కొన్ని గ్రామాలను దానం చేసేవారు, రాజులు కానీ బ్రిటిష్ వారు కానీ. ఇట్లా దానం చేసిన భూములను మొగసా భూములు లేదంటే ఇనాం భూములు అంటారు. అవి ఎవరి కంట్రోల్లో ఉంటాయో వాళ్ళని ఇనాందారులు అంటారు అనేది ఒక స్టేట్మెంట్. మరి ఇదే విధంగా రెండో స్టేట్మెంట్ చూస్తే ఒకవేళ పూర్తిగా ఒక గ్రామాన్ని దానం చేస్తే, ఆ గ్రామాన్ని సోత్రియం అని అంటారు. అలా గ్రామం మొత్తం కాకుండా ఆ గ్రామంలో కొంత భాగాన్ని మాత్రం దానం చేసి ఉంటే గనక దాన్ని ఖండిక అని అంటారు. ఒకటి కంటే ఎక్కువ గ్రామాలను దానం చేసి ఉంటే దాన్ని అగ్రహారం అని అంటారు అని ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇనాం భూములకి సంబంధించి ఈ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. మరి వీటిలో సరైనటువంటి స్టేట్మెంట్స్ని గుర్తించండి అంటే మొదటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో అది కరెక్ట్ అండి. ఎందుకంటే పండితులకు బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి భూముల్ని మొగసా భూములు ఇనాం భూములు అంటారు. అది 10 లక్షల ఎకరాల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది, అది వాటి ఇనాం కంట్రోల్లో ఉండేది అనేటువంటిది కరెక్ట్. ఏ రైట్, ఏ సరైనదే. ఒక పూర్తి గ్రామాన్ని దానం చేస్తే దాన్ని స్తోత్రియం అంటారు అన్నారు కదా, అది రాంగ్. ఒక పూర్తి గ్రామాన్ని దానం చేస్తే దాన్ని ఏమంటారంటే అగ్రహారం అంటారు. పూర్తి గ్రామం అయితే అగ్రహారం, కాబట్టి బి రాంగ్. ఒక గ్రామంలో కొంత భాగాన్ని దానం చేస్తే దాన్ని ఖండిక అంటారు, కాబట్టి బి కరెక్టే, ఖండిక అంటారు. గ్రామంలో ఒక పార్ట్ అయితే ఖండిక, ఒక గ్రామం మొత్తం అయితే అగ్రహారం. ఇక్కడ ఒకటి కంటే ఎక్కువ గ్రామాలను ఇస్తే దాన్ని అగ్రహారం అన్నారు, ఇది రాంగ్. ఒకటి కంటే ఎక్కువ గ్రామాలను కనుక ఇస్తే అది స్తోత్రియం అవుతుంది, స్తోత్రియం. కాబట్టి ఇక్కడ ఏ స్టేట్మెంట్స్ సరైనవి అంటే కేవలం ఏ బి స్టేట్మెంట్స్ మాత్రమే సరైనవి. ఏబీలు సరే, సారీ ఏ డీలు సరైనవి. అంటే ఇక్కడ ఫస్ట్ స్టేట్మెంట్ కరెక్ట్ అయింది, అదేవిధంగా థర్డ్ స్టేట్మెంట్ కరెక్ట్ అయింది కాబట్టి ఏసీ సరైనవి, ఏసీ సరైనవి. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్లో రైత్వారీ విధానం గురించి ఇక్కడ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఈ రైత్వారీ విధానం గురించి ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో సరికానటువంటి స్టేట్మెంట్ ఏంటో ఐడెంటిఫై చేయండి. ఇక్కడ 1802లో రైత్వారీ విధానాన్ని దత్త మండలాలు అంటే మీకు ఏపీ హిస్టరీలో చదువుకుంటారు, మనకు రాయలసీమ తర్వాత గాడిచర్ల హరిసర్వోత్తమరావు దీనికి ఆ పేరు పెట్టడం జరిగింది రాయలసీమగా. దత్త మండలాల ప్రాంతంలో మొట్టమొదటిగా 1802లో రైతువారీ విధానాన్ని ప్రవేశపెట్టారు. Statement 1. Statement 2, Sir Arthur Cotton ఎవరైతే ఉన్నారో ఆయన మధ్యవర్తుల్ని తొలగించి రైత్వారీ విధానాన్ని ఈయన ప్రవేశపెట్టారు. స్టేట్మెంట్ 2. స్టేట్మెంట్ 3 చూస్తే శిస్తును నగదు రూపంలో చెల్లించుట, పంట పండినప్పుడు శిస్తు చెల్లించుట, పంట పండకపోయినా సరే శిస్తు చెల్లించలేని పరిస్థితుల్లో భూమిని జప్తు చేసేవారు. బ్రిటిష్ చేసే యుద్ధాలకు నిధులను ఈ యొక్క విధానం ద్వారా అందించేవారు. ఈ వ్యవస్థలోని రైతులు తీవ్రమైనటువంటి ఆర్థిక దోపిడీకి గురయ్యారు. జమీందారీ భూములకు శిస్తు ఎకరానికి 40 పైసలు ఉంటే రైతువారి భూములకు మాత్రం శిస్తు 2.25 రూపాయలు ఉండేది అని ఇక్కడ 4 స్టేట్మెంట్స్ ఇచ్చారు. వీటిలో ఏది సరైనది సరికాని దాన్ని ఐడెంటిఫై చేయండి అంటే ఇది సర్ థామస్ మన్రో ఇంట్రడ్యూస్ చేశాడు రాయలసీమలో, సర్ ఆర్థర్ కాటన్ కాదు కాబట్టి ఆప్షన్ బి అనేటువంటిది సరికానిది. మిగిలినటువంటి అన్ని స్టేట్మెంట్స్ సరైనవే. అంటే ఇక్కడ శిస్తు నగదు రూపంలోనే చెల్లించాలి, పంటలు పండినా పండకపోయినా చెల్లించాలి, బ్రిటిష్ వాళ్ళు యుద్ధాలు చేసేటప్పుడు చెల్లించాలి, రైతుల్ని దోచుకునేవారు. అదేవిధంగా రైతు జమీందారీ సిస్టంలో ట్యాక్స్ ఎకరానికి కేవలం 40 పైసే ఉంటే ఇక్కడ 2.5 2 2.5 రూపాయలు ఉండేది. సో ఇవన్నీ కరెక్టే, ఇది ఒకటి రాంగ్ కాబట్టి ఆప్షన్ బి సరికానటువంటిది. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో మధ్యవర్తులను తొలగించడం కోసం ఒక చట్టాన్ని తీసుకురావడం జరిగింది. ఆంధ్ర ప్రాంతంలో మధ్యవర్తుల తొలగింపు చట్టం తీసుకురావడం జరిగింది. ఈ చట్టాల యొక్క ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్ ఏది అంటే ఇక్కడ మనకు మద్రాసు సంయుక్త రాష్ట్రాలకు ఉన్న టైంలో మనకు చూసుకున్నట్లయితే మధ్యవర్తులు అంటే జమీందారీ వ్యవస్థను తీసివేయడానికి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఈ చట్టంలో దేశంలో ఇది మొట్టమొదటిసారి జమీందారీ వ్యవస్థను రద్దు చేసినటువంటి చట్టం. ఇది మద్రాసు సంయుక్త రాష్ట్రాల్లో మొట్టమొదటిగా ప్రవేశపెట్టారు. దేశంలోనే మొట్టమొదటిగా జమీందారులు తీసివేయడానికి ఇంట్రడ్యూస్ చేసిన చట్టం ఇది. మద్రాసు సంయుక్త రాష్ట్రాలు అంటే అప్పుడు మనం కూడా అందులో భాగం కాబట్టి అక్కడ ఇంట్రడ్యూస్ చేశారు. 1948లో మద్రాస్ అసెంబ్లీలో ఆంధ్ర ప్రాంత జమీందారులను రద్దు చేశారు. రైతువారీ విధానాన్ని అమలు చట్టాన్ని, రైతువారీ విధాన అమలు చట్టాన్ని ప్రవేశపెట్టారు. దీన్ని మద్రాస్ ఎస్టేట్ రద్దు చట్టం అని కూడా అంటారు. 1949 ఏప్రిల్ 19న అసెంబ్లీలో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు.
1956 జనవరి 1 నుండి ఈ చట్టం అమల్లోకి రావడం జరిగింది అని ఇక్కడ ఇచ్చినటువంటి 4 స్టేట్మెంట్స్లో ఒక స్టేట్మెంట్ రాంగ్ ఉంది, దాన్ని ఐడెంటిఫై చేయాలి. ఇది దేశంలో మొట్టమొదటి చట్టం కరెక్టే, మద్రాస్ సంయుక్త రాష్ట్రాల్లో ఇంట్రడ్యూస్ చేశారు కరెక్టే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జమీందారీ వ్యవస్థను తీసేసి రైతువారీ తీసుకురావడం కరెక్టే. బట్ ఇది 1949లో స్టేట్ మనకి అసెంబ్లీలో ప్రవేశపెట్టి చట్టాన్నిగా చేస్తే 1950లో జనవరి 1లో అమల్లోకి వచ్చింది, 56 కాదు. కాబట్టి ఆప్షన్ 4 is wrong. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భూ గరిష్ట పరిమితి చట్టం 1961 తీసుకురావడం జరిగింది. ఈ అంశాలలో ఒకటి సరికానటువంటి అంశం ఉంది. 1961 భూ గరిష్ట పరిమితి చట్టంలో సరికానటువంటి అంశము ఒకటి ఉంది, అదేంటో ఐడెంటిఫై చేయండి. ఇది 1958లో రాష్ట్ర అసెంబ్లీలో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఈ చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గరిష్టంగా భూమి ఎవరికైతే ఉందో పరిమితికి మించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అధిక భూముల్ని ప్రభుత్వం సేకరించి భూకేంద్రీకరణ ఏదైతే ఉందో దాన్ని నియంత్రించి మిగిలిపోయినటువంటి భూములను సమానత్వ ప్రాతిపదికగా భూమి లేని నిరుపేదలకు పంచాలి అనేటువంటిది ఈ చట్టం యొక్క కాన్సెప్ట్. ఇది 1958 నాటికి 70% వ్యవసాయ భూమి, 1958 నాటికి 70% వ్యవసాయ భూమి భూస్వాముల చేతుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది. 70% భూస్వాముల చేతుల్లోనే ఉంది. సో దీనివల్ల 1961 మే 1 నుండి ఈ చట్టాన్ని ప్రారంభించి ఆ ఎక్సెస్ భూమి ఏదైతే ఉందో దాన్ని లాక్కోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేసింది అని ఇక్కడ ఇచ్చిన 4 స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకటి రాంగ్ ఉంది, ఐడెంటిఫై చేయండి. మరి రాంగ్ ఆప్షన్ ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ 1961 మే 1 కాదండి, జూన్ 1 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భూ గరిష్ట పరిమితి చట్టం అమల్లోకి వచ్చింది. ఓకే, ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భూ గరిష్ట పరిమితి చట్టం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1961లో ఇంట్రడ్యూస్ చేసిన చట్టం ఏదైతే ఉందో ఇంతకుముందు చేసుకున్నది, ఆ చట్టం సక్సెస్ కాల, ఫెయిల్ అయింది. ఆ చట్టం ఎందుకు ఫెయిల్ అయిందో ఇక్కడ మన కారణాలు ఇచ్చారు, వాటిలో సరైనది ఏంటో ఐడెంటిఫై చేయండి అన్నారు. ఇక్కడ ఫస్ట్ కారణం ఏంటంటే కమతా పరిమాణం అధికంగా ఉంది. కమతా పరిమాణం బేస్డ్ ఆన్ the ఫెర్టిలిటీని బేస్ చేసుకొని బీడు భూమి అయితే ఎంత, బంజరు భూమి అయితే ఎంత, పంటలు పండేది ఎంత, సంవత్సరానికి 2 పంటలు పండేది ఎంత అని ఒక లిమిటేషన్ విధించారు. బట్ ఫైనల్గా ఎందుకు పనికిరాని భూమి ఏదైతే ఉంటుందో పోరంబోకు భూమి, దాన్ని గరిష్టంగా 364 ఎకరాలు నిర్ణయించారు, అంత ఉండొచ్చు ఒక ఫ్యామిలీకి అని చెప్పేసి. సో ఇంత గరిష్ట పరిమితి ఉండడం ఈ చట్టం ఫెయిల్ కావడానికి ఒక కారణం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెండవ స్టేట్మెంట్ ఏంటంటే చెరుకు, మామిడి, సుగంధ ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, చెరుకు పంటలు కానీ మామిడి కానీ సుగంధ ద్రవ్యాలు పండించేటువంటి భూములు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ చట్టం వర్తించదు, వాటికి ఈ చట్టం వర్తించదు అని పెట్టడం కూడా సరైనది కాదు, అందుకే ఇది ఫెయిల్ అయింది అని మరొక ఆప్షన్. ఇక మరొక ఆప్షన్ చూసుకుంటే 1958లో ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పటికీ అమలులోకి మాత్రం 1961లోకి వచ్చింది. 58లో ఈ చట్టం గురించి మనకి చట్టాన్ని తీసుకొచ్చిన అమలు చేసింది మాత్రం 1961. అంటే ఇక్కడ గ్యాప్ ఎంత వచ్చింది అంటే ఈ గ్యాప్ 3 సంవత్సరాల గ్యాప్ వచ్చింది. ఈ 3 సంవత్సరాల గ్యాప్ ఉండడం వల్ల ఈ చట్టంలో ఉన్నటువంటి లోటుపాట్లు, లూప్ హోల్స్, లొసుగులు అన్నింటినీ అడ్వాంటేజ్గా తీసుకొని భూస్వాములు దీన్ని ఎగ్గొట్టారనమాట. దీన్ని భూమిని ఇవ్వకుండా ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేశారు. ఇది ఒక కారణం అని చెప్తున్నాడు. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే మతపరమైనటువంటి భూములకి ఈ చట్టం వర్తించదు. అంటే వక్స్ భూములు కానీ లేదంటే దేవుడి మాన్యాలు కానీ వీటికి పనికిరా వర్తించదు అనేటువంటిది ఉండడం కూడా కారణమని. బినామీ పేర్లతో భూములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళకి ఇది వర్తించలేదు అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్లో ఏ కారణాల వల్ల ఈ చట్టం సక్సెస్ కాలేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో? దాదాపుగా 3 లక్షల ఎకరాలు తిరిగి వస్తుంది ప్రభుత్వం చేతిలోకి, పేదలకు పంచుదాము అని వీళ్ళు అంచనా వేస్తే 30,000 ఎకరాలు కూడా ప్రభుత్వం చేతిలోకి తిరిగి రాలేదు. అంటే ఈ చట్టం ఫెయిల్ అయింది. దానికి గల కారణాలు ఏంటంటే ఏవైతే రీజన్స్ మనం పైన చెప్పుకున్నామో అన్నీ కూడా సరైనవే. కాబట్టి option D is right answer. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ భూ గరిష్ట పరిమితి చట్టం 1973. మరి 61వ చట్టం ఫెయిల్ అయింది కాబట్టి 73వ చట్టం తీసుకొచ్చారు. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి అంశాల్లో సరైనటువంటివి ఏవి? సో ఇక్కడ చూస్తే 1970 నాటికి దేశవ్యాప్తంగా పేదరికం అధికమై వామపక్ష ప్రేరిత ఉద్యమాలు, వామపక్షాలంటే మన కమ్యూనిస్ట్ భావనాల ఉద్యమాలు ప్రారంభమయ్యాయి. సో దాని వలన కేంద్ర హోంశాఖ, కేంద్ర భూ సంస్కరణల కమిటీ సిఫార్సుల మేరకు మెరుగైన భూ గరిష్ట పరిమితి చట్టం తీసుకురావాలని నిర్ణయం తీసుకుని 1970లో తీసుకోవడం జరిగింది. 72లో ఇందిరాగాంధీ మిగిలిన రాష్ట్ర ముఖ్యమంత్రులందరికీ కలిసి సమావేశం నిర్వహించి భూ గరిష్ట పరిమితి చట్టాలను అమలు చేయాలని కోరడం జరిగింది. దీంట్లో భాగంగా 1972 సెప్టెంబర్ 1న రాష్ట్ర అసెంబ్లీలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ఈ చట్టాన్ని ప్రవేశపెట్టారు. 1973లో జనవరి 1న ఈ చట్టానికి ఆమోదం రాష్ట్రపతి తెలియజేశారు. 1973 భూగరిష్ట పరిమితి చట్టానికి సంబంధించి అని ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో సరైనవి ఏంటంటే పైవన్నీ సరైనవే. వామపక్ష ఉద్యమాల ఫలితంగాను, పేదరిక ఫలితంగాను 1961 చట్టం ఫెయిల్ అవడం కారణంగాను కొత్త చట్టం తీసుకురావాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, భూ సంస్కరణల కమిటీ రెండు కూడా యాక్సెప్ట్ చేయడంతో ముఖ్యమంత్రుల సమావేశం మనకి ఇందిరాగాంధీ కండక్ట్ చేసి అమలు చేయాలని చెప్పడంతో రాష్ట్రపతి జనవరి 1, 73లో దీన్ని అంగీకరించడంతో ఈ చట్టం అయితే అమల్లోకి రావడం జరిగింది. సో అన్నీ కరెక్టే. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2004కు సంబంధించి భూ సంస్కరణలు ఇంకా సమర్థవంతంగా తీసుకురావాలనే ఉద్దేశంతో కోనేరు రంగారావు గారి కమిటీ ఒక కమిటీని అపాయింట్ చేసింది. మరి కోనేరు రంగారావు కమిటీకి సంబంధించి ఇక్కడ ఇచ్చినటువంటి అంశాల్లో సరైనటువంటి అంశాలు ఏవి? సో మరి కోనేరు రంగారావు అధ్యక్షతన భూ సంస్కరణల కమిటీ 2004లో అమలు చేశారు, ఏర్పాటు చేయడం జరిగింది. ఇది డిసెంబర్ నెల 1వ తారీఖున జీవో నెంబర్ 977 ప్రకారం ఈ కమిటీని అపాయింట్ చేశారు. ఈ కమిటీలో కోనేరు రంగారావుతో పాటు 8 మంది సభ్యులు ఉన్నారు. ఒకరు వీరిలో మేధావులు, పదవీ విరమణ చేసినటువంటి కొందరు ఐఏఎస్ అధికారులు, భూ పరిపాలనా శాఖ ముఖ్యమైనటువంటి కమిషనర్, వీళ్ళంతా కూడా ఇందులో సభ్యులు. మొత్తం సభ్యులు 8 మంది. ఈ కమిటీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో పర్యటించి అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్ట నష్టాలను తెలియజేసుకొని ఒక అధ్యయనం అయితే తయారు చేసి 2006 సంవత్సరానికి ఒక నివేదికను సమర్పించింది. ఈ నివేదికలో మొత్తం 104 సిఫార్సులు అయితే ఉన్నాయి. సో మరి అని ఇచ్చినటువంటి కోనేరు రంగారావు కమిటీకి సంబంధించి ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో 2004లో ఈ స్టేట్మెంట్స్లో సరైనటువంటి స్టేట్మెంట్ ఏదనుకుంటున్నారు అనేటువంటి క్వశ్చన్ అనమాట. మరి ఆన్సర్ చూస్తే అన్నీ కరెక్టే. కోనేరు రంగారావు అధ్యక్షతన వీళ్ళు వెళ్ళడం జరిగింది. 104 సిఫార్సులు వాళ్ళు చేశారు. అవన్నీ కూడా మనం చదవాల్సి ఉంటుంది ఏపీ ఎకానమీలో భాగంగా. ముఖ్యమైనటువంటి సిఫార్సులు చూసుకుంటే అసలు ల్యాండ్ లేనివాడంటే ఎవరు అనేటువంటి డెఫినేషన్ ఇవ్వాలని చెప్పేసి, ఏ ల్యాండ్ ఉండాలి, ఎంత ల్యాండ్ ఉంటే ల్యాండ్ లేనివాడిగా కన్సిడర్ చేస్తారు అనేటువంటి డెఫినేషన్ ఇవ్వాలని చెప్పి ఇట్లా అనేక డెఫినేషన్స్, అనేక సిఫార్సులు అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ అయితే అన్నీ సరైనవి. సో ఇవి ఈ రోజుకు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు ఏపీ ఎకానమీకి సంబంధించి. అదేవిధంగా the legendary ఫ్యాకల్టీస్తో మనం ఏపీ గ్రూప్ 2కి సంబంధించి మెయిన్స్ కోర్స్ తీసుకొచ్చాము. పేద విద్యార్థులకు అందుబాటులో ఉండాలని కేవలం 499 రూపీస్కి మనం క్లాసెస్ అయితే అందిస్తున్నాము. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఖచ్చితంగా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని క్లాసెస్ డెమోస్ చూసి తీసుకోండి. Thank you.